తింటే కొండలైనా కరిగిపోతాయి, ఈ సామెత అందరికీ తెలిసిందే. అలాగే మాట జారితే తిరిగి రాదు. సేమ్ సిచ్యువేషన్లో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. కస్టమర్స్ కూడా ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే, ప్లాట్ ఈ రోజున్న ధర పోతే మళ్ళీ అదే రేటుకి దొరకదు. నోరు జారితే మాట తిరిగి రానప్పుడు, ఒక్కసారి కాలం దాటిపోయింది, దాని రేటు వెనక్కి వెళ్ళింది అని చెప్పేసానంటే పాతబడిపోతుంది. అంటే రోజుకు రోజుకు ఫ్రెష్ రేట్ ఉంటుంది భూమి అనేది. మీ ఇంట్లో ఉన్న వస్తువులు ప్రతి ఒక్కటి కూడా ఎవరో ఒకరు మీకు సజెషన్ చేసినవే. ఆ బ్రాండ్ కొనండి, ఈ బ్రాండ్ కొనండి, ఈ బ్రాండ్ కొంటే చాలా బాగుంటుంది, దీనికి వారంటీ ఉంది, దానికి గ్యారంటీ ఉందని. మరి భూమిని నమ్మి భూమి మీద పెడుతున్నారా? భూమి మీద గ్యారంటీ ఉంది కదా. అలాగే కొండలైనా కరుగుతాయి కాబట్టి, మాట జారితే రాదు కాబట్టి, ప్లాటు పోతే మళ్ళీ తిరిగి రాదు, ప్లాటు రేటు పోతే మళ్ళీ ఆ పాత రేటు దొరకదు. ఇది దృష్టిలో పెట్టుకొని బ్రాండెడ్ ఏంటి అంటే ఈ భూమి పైన ఓన్లీ భూమి ఒక్కటే అని చెప్పేసి అని మాత్రమే నమ్మండి. మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోండి.